Usha గారు, స్ట్రైట్ అవే ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతాను. ఒకటి పర్సనల్, రెండోది ప్రొఫెషనల్. పర్సనల్ వచ్చి మరి నాగ శౌర్య గారికి మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ అయింది. కొత్త కోడలు ఎలా ఉంది ఏంటి, కొంచెం లేడీస్ టాక్ చేసుకుందాం.
ఓకే. చాలా చాలా బావుందమ్మా. అంటే నాకు ముందు నుంచి తెలుసు. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా తెలుసు. అప్పుడే అట్లా నాకు ముందు తెలుసమ్మా.
ఓ, అనుష శెట్టి గారు ముందే తెలుసు మీకు. ఓకే.
అంటే కోడలు కంటే కూడా కూతురులాగానే నాకు.
ఓకే.
చాలా బావుంటుంది. మమ్మ మమ్మ అనే పిలుస్తది.
ఆహా.
డ్యాడీ అని పిలుస్తది.
ఓకే.
చాలా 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 క్యాపబుల్లు. చాలా మెచ్యూరిటీ.
ఓకే.
ఆహ్
చాలా మెచ్యూరిటీ అంటే ఎలా చెప్తున్నారు అంటే నాగ శౌర్య గారి కంటే మెచ్యూర్డా?
అంటే అట్లా అని కాదు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అమ్మా. యాక్చువల్‌గా చెప్పాలంటే made for each other.
Okay.
Shaurya దొరకటం అమ్మాయి అదృష్టం. అమ్మాయి దొరకటం శౌర్య అదృష్టం అని నేను ఫీల్ అవుతున్నాను.
నైస్ నైస్ నైస్.
హ్మ్.
చాలా రొటీన్గా ఉంది, ఇంకొంచెం కొత్తగా ఏమైనా చెప్పండి కోడలు గారి గురించి.
హ్మ్. అంటే ఎవరినన్నా అడగండి, నేను అదే చెప్తాను. ఎందుకంటే హ్మ్, ఇదేంటి ఏదో అంటారు కదా! అట్లాగా లోపల ఒకటి బయట ఒకటి అనేది ఉండదు. నాకు శౌర్యకి ఇద్దరికీను.
ఓకే.
అది అది మాకు తెలిసిన అందరికీ తెలిసిన విషయమే.
ఓకే.
సో, ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచే నేనేమైనా నేర్చుకోవాలేమో గానీ నేను చెప్పేదేమీ లేదు. నా పెద్ద కోడలైనా, నా చిన్న కోడలైనా. కోడలు అంటే నాకిష్టం లేదు యాక్చువల్‌గా.
ఆసమ్.
కూతుర్లుగానే నాకు డాటర్సే యాక్చువల్‌గా. ఈళ్ళు ఒక రకంగా చెప్పాలంటే నా సన్సే నాకు అల్లుళ్ళ కింద లెక్క.
<laughs> మొత్తం లేడీస్ అంతా ఒక గ్యాంగ్ అయిపోయారు అయితే.
అంతే. అది హండ్రెడ్ పర్సెంట్. ఏ ప్రాబ్లమ్ ఉన్నా వాళ్ళు నాతోటి శౌర్యతోటైనా మా పెద్ద బాబుతోటి ఉంటే, అమ్మ ఇలా చేస్తున్నారు, అమ్మ మమ్మ ఇలా చేస్తున్నారని చెప్తారు వాళ్ళనమాట.
సో మొత్తానికి పెద్ద కోడలు చిన్న కోడలు మీరు కలిసి ఒక ఒక రింగ్ కింద అయిపోయారు కదా. సో మీ పెద్ద కోడలు ఇప్పుడు I I guess she is in U S.
అవును. యెస్.
ఆవిడ ఏం చేస్తుంటారు?
తను యాపిల్‌లో ఎంప్లాయీ.
ఓకే.
హ్మ్.
అనుష శెట్టి గారు?
ఆహ్, ఇంటీరియర్స్ డిజైనర్ కదా! తనకు తెలుసు కదా!
Okay. So she is busy.
బాగా. <chuckles> అటు ఇటు పాపం బెంగుళూరు ఇటు అటు తిరుగుతానే ఉంటది.
Okay.
వాళ్ళ పేరెంట్స్ కుందాపూర్‌లో ఉంటారు. అటు వెళ్ళి చూసుకోవాలి.
ఆహా.
సో, అందుకని తను ఎప్పుడు ఆల్వేస్ బిజీ. కానీ బిజీ అయినా గానీ ఎప్పుడు బిజీగా ఉన్నట్టు స్ట్రెయిన్ అయినట్టు ఎప్పుడు కనపడదనమాట.
ఓకే.
చాలా యాక్టివ్‌గా ఉంటుంది. అన్నీ ఎక్కడ ఎవరికి ఏం చేయాలో అన్నీ చేస్తుందనమాట.
కూల్ కూల్. సో మరి అనుష శెట్టి గారు మ్యారేజ్ అయిన తర్వాత శౌర్య గారు వాళ్ళు వేరే ఇంటికి, they are living separately I guess.
హ్మ్. అవును. అవును.
ఎందుకని కలిసి ఎందుకు ఉండట్లేదు?
అంటే కలిసెందుకుండాలి? ఎవ ఆ!
ఉండాలి అని కూడా ఏం లేదు, ఎందుకుంటున్నారంటే కలిసి ఉంటే ఇంకొంచెం బాగుంటుందేమో అని.
అంటే ఫస్ట్ నుంచి మేమసలు పిల్లలు పుట్టినప్పుడే ముందే ఫస్టే డిసైడ్ అయ్యాము. పెరిగిన తర్వాత కూడా మేము డిస డిసైడ్ అయ్యాము.
ఓకే.
ఎవరికాళ్ళు దూరంగానే ఉండి కలుసుకుంటే బావుంటుంది అనేది. ఎందుకంటే ఎవరి ఇప్పుడు ఉన్న జనరేషన్ కానీ ఏదైనా గానీ ఏంటంటే వ ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకిస్తే బావుంటుంది అనేది ఫస్ట్ నుంచి ఉన్న ఒపీనియనే. దాన్నే కంటిన్యూ చేసాం తప్పితే ఏదో ఇదనేమి కాదు.
సూపర్.
<chuckles> కాకపోతే ఏదో లాగాలనుకుంటే లాగండి.
రైట్.
ఆ!
సో పర్సనల్ అయిపోయింది, ప్రొఫెషనల్ది.
చెప్పండి.
మరి Usha Mulpuri's Kitchen బీభత్సంగా సక్సెస్ అయింది.
హ్మ్. By God's grace.
Yeah, మరి సెకండ్ బ్రాంచ్ ఎప్పుడు, ఎక్కడ?
హ్మ్. సెకండ్ బ్రాంచ్ అనేది కాకుండా యాక్చువల్‌గా ఎట్ ఎ టైము ఒక పది ఆహ్, మంది పది మెంబర్స్ అడుగుతూనే ఉన్నారు. ఇక్కడ, అక్కడ అని చెప్పేసేసి.
ఓకే.
అంటే క కరీంనగరు, విజయవాడ, గుంటూరు, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట, తెల్లాపూర్, మదీనాగూడ, కొంపల్లి ఇట్లా ఎవరికాళ్ళు ఓన్ సైట్స్ ఉన్నాయి మణికొండ అని చెప్పేసేసి అడుగుతున్నారు.
ఓకే. అంటే ఫ్రాంచైజ్ తీసుకుందామని అక్కడ బ్రాంచ్ పెట్టేయమనా?
అక్కడ బ్రాంచ్ పె అక్కడ ఒక బ్రాంచ్ పెట్టాలని.
ఓ
వాళ్ళేంటంటే గనుక మీకు ఎట్లా కావాలంటే అట్లా చేసిస్తాం. మీరు పెట్టండి మేడం అని అడుగుతున్నారు. కానీ ఏంటంటే నేను ఇది మొత్తం స్టెప్ ఆన్ అయిపోయిన తర్వాత ఒక గ్రిప్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను.
ఓకే.
ఫస్ట్ ఈ ఇదిలో ఉన్నాం. దీన్నే ఇప్పుడు కొంచెం ఎక్స్‌పాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఉన్నదాన్ని ఎందుకంటే బాగా వెయిటింగ్ అయిపోతుంది. ఆహ్, చాలామంది హ్మ్, ఆ వెయిటింగ్ చూసి పాపం తర్వాత వచ్చిన వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతున్నారు గూడాను. వాళ్ళందరూ అలా వెయిట్ చేస్తుంటే మాకు కూడా చాలా ఎంబరాసింగ్‌గా అనిపిస్తుంది. అందుకు కొంచెం ఇప్పుడు అక్కడ ఎక్స్‌పాండ్ చేస్తున్నాము.
This so overwhelming.
ఒక వన్, వన్ అండ్ హాఫ్ మంత్‌లో అది అయిపోతుంది.
ఏది ఎక్కడ?
అక్కడ ఇప్పుడు ఉన్న చోటే ఎక్స్‌పాండ్ చేస్తున్నాం.
ఇంకొంచెం ఎక్స్పాన్షన్.
ఇంకొంచెం ఎక్స్‌పాండ్ చేస్తున్నాం. హ్మ్.
ఆసమ్. సో అంటే మనకి రోజు ఎంతమంది స్టెప్ ఇన్ ఉంటుందండి?
హ్మ్. హ్మ్. స్టెప్ ఇన్ అంటే గనక ఈజీగా సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ ఉంటుందండి. Seven hundred to eight hundred ఉంటుంది.
Seven to eight hundred every day.
ఒక హ ఆహ్, ఒక hundred to one fifty కా కార్స్ ఎళ్ళిపోతున్నాయి అసలు వెనక్కి అది.
అమ్మ బాబోయ్! I థింక్ టూ మంత్స్ అయిందా?
అది. ఆ! టూ మంత్స్ అయింది. హ్మ్.
ఏం ఏం చేశారు మీరు అసలు two మంత్స్లో?
మేమేమి చేయలేదు. By God's grace plus ఏంటంటే మనదేంటంటే స్పెషాలిటీ ఏంటంటేనమ్మా హోమ్ ఫుడ్. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా తొంభై శాతం నన్ను కలిసి వెళ్తారు. నేను అందరినీతో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను. అందరూ చెప్పేదేంటంటే గనక హోమ్ ఫుడ్ లాగా ఉంది. ఎవరికైనా గానీ అమ్మ చేతి వంట అనేది ప్రతి ఒక్కళ్ళకి ఎవరమ్మ అంటే వాళ్ళకి గొప్ప.
అవును.
వాళ్ళందరూ ఏంటంటే గనక అమ్మ చేతి వంట తిన్నట్టుంది. ఇంకా అంతకన్నా బావుంది అని చెప్పి రిపీట్ కస్టమర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారమ్మ మనకి. అంటే ఇప్పుడు మీరొచ్చారు.
ఓకే.
మీరు మీ ఫ్రెండ్స్‌ని తీసుకొస్తారు. లేకపోతే మీ ఫ్యామిలీని తీసుకొస్తారు. అలా లేకపోతే మీ రిలేటివ్స్‌ని తీసుకొస్తారు. అట్లా ఏంటంటే గనక ఇది మేము ఫోర్త్ టైమ్ ఆంటీ, ఫిఫ్త్ టైమ్ aunty అని చెప్తూ ఉంటారనమాట వచ్చిన వాళ్ళందరూను. ప్రతి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే గనక ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయారు తప్పితే, ఆళ్ళు కూడా ఒక రెస్టారెంట్‌కొచ్చాము అనేది ఫీల్ అవ్వట్లేదు.
మీతో ఒకసారి మాట్లాడిన తర్వాత ఎవరైనా అలాగే అయిపోతారు, నాకు తెలుసు కదా, ఓవర్ the years నేను చూశాను.
<chuckles> అలా ఏం లేదు. ఆహా! అది అందరూ ఏంటంటే గనక ఒక ఇంటి అందరూ ఏమంటున్నారంటే ఒక రెస్టారెంట్‌కెళ్ళినట్టు కాదు, ఒక ఇంటికొచ్చి తినెళ్ళినట్టు అనిపిస్తుంది అని అంటున్నారు. అది నాకు చాలా అచీవ్‌మెంట్ అనిపిస్తుంది. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది కాకుండా ఏంటంటే చాలా బర్త్‌డేస్ జరుగుతున్నాయి. యానివర్సరీలు జరుగుతున్నాయి.
ఓ, పార్టీస్ కూడా?
ఆ! ఆ! అంటే పార్టీస్ అంటే గనక వాళ్ళు ఒక పది మెంబర్స్ అట్లా వస్తున్నారు. మాకంటూ స్పెషల్‌గా నేనేమి రూమ్ గాని అట్లా ఏమీ లేదు.
పార్టీ జోన్ లేదు.
జో అలా ఏమీ లేదు. కానీ ఏంటంటే అయినా అలా ఉన్నా గాని మా దగ్గరికొస్తున్నారు.
ఓకే, రైట్.
హ్మ్.
అంటే ఒక నాగశౌర్య షాడో నుంచి మిమ్మల్ని పక్కకు తీసుకొచ్చి ఒక ఆంటర్ప్రెన్యూర్ లెవెల్లోనే మాట్లాడుకుందాం. ఇది మీరు ఈ రెస్టారెంట్ పెట్టాలని ఎందుకు అనుకున్నారు అసలు?
నాకు యాక్చువల్‌గా ఇది చాలా ఇంట్రెస్ట్ ఉన్న ప్రొఫెషన్ అమ్మ.
నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే కనుక ఇంట్లో వాళ్ళందరూ శౌర్య కానీ మా హస్బెండ్ కానీ చాలా రిస్క్ ఇవన్నీ నేను వాళ్ళతో పడలేము, చాలా టెన్షన్ టెన్షన్ ఉంటుంది, ప్రతిరోజు ఒక పెళ్లి చేసినట్టే అంతాను, ఎందుకు వద్దు వద్దు అని చెప్పి అట్లానే నన్ను పోస్ట్పోన్ చేస్తూ వచ్చారు.
హ్మ్.
కానీ యాక్చువల్గా ఒక two and half years back అయితే మాత్రం నేను అడ్వాన్స్ ఇచ్చాను.
హుహు.
ఇచ్చిన తర్వాత కృష్ణవిందు విహారీ సినిమా రిలీజ్ ముందు యాక్చువల్గా ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేశారు వద్దు అని.
హ్మ్. హ్మ్.
తర్వాత రిలీజ్ తర్వాత కూడా మళ్ళీ క్యా అడ్వాన్స్ ఇచ్చాను.
హ్మ్.
ఇచ్చిన తర్వాత నేను కొంచెం సిక్ అయ్యాను అప్పుడు.
ఓకే.
సో అప్పుడు క్యాన్సిల్ చేశారు.
హ్మ్.
ఇది అనుకోకుండా బై గాడ్స్ గిఫ్టే అనుకుంటాను నేనైతే.
హ్మ్.
ఎవరో గెస్ట్ హౌస్ గురించి అడిగితే కనుక నాకు ఒకళ్ళు ఇది చూపించారు, ఇప్పుడున్న ప్లేస్ అనమాట. అది దానికి పనికిరాదని ఎందుకునో నాకు అది క్లౌడ్ కిచెన్గా స్టార్ట్ చేస్తే బాగుంటుందేమో అనిపించింది. దానికి కూడా వద్దు వద్దు అన్నారు. క్లౌడ్ కిచెనే కదా, పెద్ద ఇబ్బంది ఉండదు కదా, నాకు అంత ఎక్కువ నాకు కూడా టైంపాస్గా ఉంటుంది అని చెప్తే ఇంకా సరే అని చెప్పి ఒప్పుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఒప్పుకున్న తర్వాత అలా స్టార్ట్ అయింది క్లౌడ్ కిచెన్. అలా అక్కడ వర్క్ జరుగుతుండగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అంతా అక్కడ పీజీ అంతా ఉంది కదా, సో వాళ్ళు అడుగుతూ ఉండేవాళ్ళు, ఈ మా హస్బెండ్ అన్నా కానీ నన్నైనా కానీ, ఆంటీ ఇది ఏమైనా డైనింగ్ ఉందా డైనింగ్ ఉందా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేమనిపించేది అంటే ఓకే పీజీలో ఉన్న పిల్లలు మళ్ళీ రూమ్ తీసుకెళ్ళి ఏం తింటారులే, ఇక్కడే తింటారు అన్న ఉద్దేశంతో డైనింగ్ లాగా కొంచెం పెట్టాము.
హ్మ్. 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 హ్మ్.
అదేంటంటే హ్యూజ్ సక్సెస్ అయింది.
తీరా చూస్తే <laughs>
అదే క్లౌడ్ కిచెన్ కన్నా డైనింగ్ బాగా సక్సెస్ అయింది.
ఓకే.
క్లౌడ్ కిచెన్ అంటే నేను ఇంకా స్విగ్గీ అవన్నీ హోల్డ్ చేయాల్సి వస్తుంది, అంటే అటు ఇటు నేను అందించలేక అనమాట.
ఆహా! ఓకే. సో అంటే మిమ్మల్ని అపోజ్ చేస్తూ వచ్చారు కృష్ణప్రసాద్ గారు కానివ్వండి, శౌర్య గారు కానివ్వండి, మీ పెద్ద అబ్బాయి కానివ్వండి, కొంచెం అంటే రిస్క్ మీకు ఎందుకు అని,
అపోజ్ అంటే ఎందుకు అనవసరంగా స్ట్రెయిన్ అని.
ఎందుకు మీరు స్ట్రెస్ తీసుకోవటం అని. అంటే ఫిఫ్టీ ప్లస్ మీరు ఇప్పుడు లేట్ ఫార్టీస్లో early <laughs> okay mid fifties.
ఫిఫ్టీ ఫైవ్ అమ్మ, fifty five. అదే.
So menopausal stage దాటుతున్న వయసులో సైకలాజికల్గా చాలా ఇంబ్యాలెన్స్ ఉంటుంది, డిప్రెషన్లోకి వెళ్తారు.
అవును.
అండ్ ఏజ్ ఎలా ఉంటుందంటే ఓకే ఫైన్, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయినాయి, ఇద్దరు పిల్లలకి పెళ్ళి అయిపోయింది, బిందాస్, మీరు ఇంకా హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి టైంలో ఎందుకు తీసుకున్నారు ఇంత రెస్పాన్సిబిలిటీ నెత్తి మీదకి?
అంటే యాక్చువల్‌గా చెప్పాలంటే నాకు ఖాళీగా కూర్చోవటం అనేది ఇంట్రెస్ట్ లేదమ్మా. ఇష్టం ఉండదు.
హ్మ్.
అంటే మొన్నటి వరకు ఏంటంటే గనక ఫస్ట్ నుంచి నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నది లేదు.
హ్మ్.
మా పిల్లలతో ఉన్నది లేదు. ఎప్పుడు ఇంట్లో జనం ఉంటానే ఉండేవాళ్ళు. సో, అందరికీ వండి పెట్టడం అనేది ఎప్పుడు ఫుల్ బిజీగానే ఉండేదాన్ని. ఎప్పుడు ఖాళీగా ఉండటం అనేది లేదు.
హ్మ్.
Even night midnight one o'clock, two o'clock కూడా నేను కుక్ చేస్తూనే ఉండేదాన్ని. తర్వాత పెద్దబాబు వెళ్ళిపోయాడు. తను శౌర్య కానీ, శౌర్య ఫ్రెండ్స్ కానీ అందరూ ఉండేవాళ్ళు, చేస్తూ ఉండేదాన్ని, అయిపోయింది. ఇప్పుడు శౌర్య మ్యారేజ్ అయిపోయి శౌర్య వెళ్ళిపోయాడు. ఇంక నేను మా హస్బెండు. నాకు అట్లా ఐడిల్‌గా కూర్చోవటం అనేది ఇష్టం లేదు. ప్లస్ అట్లా అని నాకేంటంటే బయట ఎక్కువగా పార్టీస్కి అదన్నీ కూడా అలవాట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఎంతసేపు ఇంట్లోనే ఉండటం అలవాటైపోయింది. ఇప్పుడు నేనంటూ ఏదో వర్క్ చేయాలి. వర్క్ చేయకపోతే మాత్రం నాకు అసలు ఎలా చెప్పాలంటే కనుక నా వల్ల కాదు అసలు.
హ్మ్. ఖాళీగా ఉండలేరు. <laughs>
ఇంక దాంతో ఏంటంటే కంపల్సరీగా నేను చేయాలి. దాంతో ఇప్పుడు ఒప్పుకోవడానికి కూడా మా హస్బెండ్ కానీ వీళ్ళందరూ కూడా కా ఒక రీజన్ ఏంటంటే కనుక చూశారు, ఒక వన్ ఇయర్ నేను ఇంట్లోనే ఉన్నాను.
హుహు.
ఉన్నప్పుడు నేను ఎంత చికాగ్గా
ఫ్రెండ్స్, కిట్టి పార్టీస్ ఇవన్నీ లేవా?
లేవమ్మా.
<laughs> ఆ!
ఫ్రెండ్స్ ఉన్నారు, కిట్టి పార్టీస్ అనేది లేవు యాక్చువల్గా చెప్పాలంటే.
ఓకే. ఆ!
అంతకుముందు ఎప్పుడో ఉండేది, అది కూడా కిట్టి పార్టీకి ఒకటే ఒకటి ఉండేది. అది కూడా ఏంటంటే కంటిన్యూగా అది కాదు, ఎప్పుడో మొత్తానికి ఒక టెన్ మంత్స్కో సిక్స్ మంత్స్కో ఒకసారి వెళ్ళేదాన్ని, కుదిరేది కాదు.
హుహు.
ఈ ఫ్రెండ్స్ అయితే క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారమ్మా, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళు వస్తుంటారు వెళ్తుంటారు తప్పితే ఇంకా నాకంటూ పెద్దగా అది లేదు.
హుహు.
ఇంకా ఎంతసేపు పిల్లలతోటే ప్రపంచంగా బతికాము. ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోయారు, వెళ్ళిపోయిన తర్వాత ఇంకా లోన్లీగా ఇప్పుడు నేనంటే నేను వర్క్ని ఎంజాయ్ చేస్తున్నా ఒక రకంగా చెప్పాలంటే కనుక.
హుహు. హుహు.
అది కూడా ఒక గాడ్స్ గిఫ్ట్ అమ్మ, పని దొరకటం అనేది కూడా గాడ్స్ గిఫ్ట్.
ట్రూ.
అది నేను అది దొరికినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
హుహు.
మనం వెళ్ళిపోయేంతవరకు, ఈ లోకం నుంచి వెళ్ళేంత వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలని నాకు కోరిక. ఈవెన్ మా హస్బెండ్ కూడా ఈ రోజుకి కూడా చాలా చాలా కష్టపడుతుంటారు.
హుహు.
ఈవెన్ నాకు ఇప్పుడు నేను ఫోకస్లో నేను కనపడుతున్నాను, ఇప్పుడు అందరూ నన్ను అడుగుతున్నారు, కానీ ఈ నా సక్సెస్ వెనకాల యాక్చువల్గా చెప్పాలంటే మా హస్బెండ్ నాకు చాలా సపోర్టు.
హ్మ్.
అలాగే మా బ్రదర్ ఇన్ లా ఉన్నారు, తనంతా కూడా తను చూసుకుంటారు.
కోర్స్.
వీళ్ళిద్దరు సపోర్ట్ తోటి నా టీం వర్క్ తోటి నేను చేయగలుగుతున్నాను. కాకపోతే నేను ఎదురుగా కనపడుతున్నాను కానీ నా తెర వెనకాల వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు.
ట్రూ.
అయితే శౌర్యాను మా పెద్దబాబు వీళ్ళందరూ ఏం చెప్తారంటే, అమ్మ నువ్వు స్ట్రెయిన్ అవ్వు మాకు, చెప్పి చేయించుకో, నువ్వు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వమా, నువ్వే ఎక్కువ స్ట్రెయిన్ అవ్వ మాకు, చెప్పి చేయించుకో.
హ్మ్. హుహు. పనిలోకి మీరే దూకేయొద్దంటారు. <laughs> కానీ చూస్తున్నాం. అంటే ఆహ్, మా iDream కరెస్పాండెంట్ నేహా మీ దగ్గరకొచ్చినప్పుడు మీరు యాక్టివ్‌గా చేస్తున్న ఆ విజువల్స్ అన్నీ చూసాను. అంటే మీరే దూకేస్తున్నారు వంటలన్నిటిలోకి.
అది అంటే ఇప్పుడు అందరికీ కొంచెం ట్రైనింగ్ ఇవ్వాలి, ఎలా చేయాలి ఏంటి అనేది ఉంటుంది కదమ్మా.
<chuckles> అలా ఎలా?
ఒక టూ త్రీ మంత్స్ చేస్తే అందరూ ఒక లైన్లో అవుతారు.
హుహు.